లేదో మురళిరెడ్డిది, ధరణి రెడ్డి, బాలనారెడ్డివి ఫొటోస్ ఇస్తాము, మీ సెల్ నుంచే పెట్టమన్నారు. మేము పెట్టమన్నారు. మీరు పెట్టకపోతే ఈరోజు మీరు మా చేతుల్లో చంపేస్తామన్నారు. నిన్న జరిగిన గొడవలో తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలు పరసాని నరసన్న అలియాస్ నర్సరెడ్డి, దుర్గేని వెంకన్న సన్నాఫ్ అళ్ళయ్య, మోరగేరి నాగిరెడ్డి సన్నాఫ్ తిమ్మప్ప, వీళ్ళు ముగ్గురు రాత్రి పొలం పనులు ముగించుకొని సుమారుగా ఏడు నలభై ఐదు ఎనిమిది గంటల సమయంలో రాత్రిపూట కోసిగి ఇంటికి వస్తూ ఉండగా మార్గమధ్యంలో కాపు కాసి హనుమంతు, నరసన్న మరియు దొర, వాచ్మెన్ దొర, వాచ్మెన్ రాములు వీళ్ళు నలుగురు కలిసి కాపు కాశారు. కాపు కాసిన తర్వాత మొదటగా వీళ్ళు బైకుల పైన, మోటార్ సైకిల్ పైన వెళుతూ ఉండగా బైక్ లాక్కున్నారు. దీనికి ముఖ్య ఉద్దేశము, ఇంటెన్షన్ ఏంటంటే, నూతనంగా సెప్టెంబరు రెండో తేదీ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారము చేయించారు నన్ను. వీళ్ళు రాఘవేంద్ర రెడ్డి గారిది మరియు నాది రెండు ఫొటోసు స్టేటస్లో వాట్సాప్లో పెట్టడం జరిగింది. వీళ్ళు ఎందుకో నువ్వు ఆ స్టేటస్లో తెలుగుదేశం వాళ్ళని పెడుతున్నావు, మేము రెండు ఫొటోస్ పెడతాము, మావి స్టేటస్ పెట్టాలన్నారు, మీ మొబైల్ నుంచే పెట్టాలన్నారు. మేము పెట్టాము అన్నారు. లేదో మురళిరెడ్డిది, ధరణి రెడ్డి, బాలనారెడ్డివి ఫొటోస్ ఇస్తాము, మీ సెల్ నుంచే పెట్టమన్నారు. మేము పెట్టమన్నారు. మీరు పెట్టకపోతే ఈరోజు మీరు మా చేతుల్లో చంపేస్తామన్నారు. లాస్ట్కి పర్సన్ నర్సరెడ్డి అయితే చావడానికైనా సిద్ధమే కానీ ఫొటోస్ అయితే వైసీపీ వాళ్ళు పెట్టమన్నారు. దా దాని వెంటనే రియాక్షన్ వాళ్ళు రాడ్లు, కట్టెలు మరియు వేట కొడవలతో దాడి చేయడం జరిగింది. ఆ తదనంతరము వీళ్ళు ముగ్గురు రక్తం చిందించి వాళ్ళు అక్కడే స్పృహ కోల్పోయి కింద పడిపోవడం జరిగింది. అక్కడ ఉన్న చుట్టుముక్కల ఉన్న వాళ్ళు వీళ్ళని గమనించి రోడ్డు వెంబడి పోయే వాళ్ళు రోడ్డుకే పక్కన మూడు కిలోమీటర్ మూడు మీటర్ల దూరంలోనే పడిపోవడం జరిగింది. వెంటనే చూసి వాళ్ళు స్థానికులు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కోసిగి తీసుకురావడం జరిగింది. మాకు ఫోన్ చేయగా సుమారుగా తొమ్మిది గంటలకు మేము వీళ్ళ దగ్గరికి రీచ్ అవ్వడం జరిగింది. రాత్రి అక్కడున్న స్టాఫ్ నర్స్ రాఘవేంద్ర గారు కోసిగి స్టాఫ్ వాళ్ళు ఇక్కడ చికిత్స పూర్తిగా బ్లడ్ పూర్తిగా పోయింది, మీరు మెరుగైన వైద్యం కోసం ఆదోని ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. వెంటనే అంబులెన్స్ను మాట్లాడుకుని ఆదోని ఏరియా హాస్పిటల్ రావడం కూడా జరిగింది. సో దీని మీద మాకు తగిన చర్యలు, కఠినంగా వాళ్ళకి శిక్ష విధించాలని సవినీయంగా వేడుకుంటున్నాము.
అంతేనా?
నా పేరు Chintalageni Narsareddy, market yard committee చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయించిన.
నా పేరు వెంకన్న. నైట్ ఏడు నలభై ఐదు ఎనిమిది గంటల మధ్యలో చేను నుంచి ఇంటికి వస్తూ ఉంటే మమ్మల్ని కాపు కాసి హనుమంతు, నరస నరసప్ప, దొర, రాముడు మమ్మ మమ్మల్ని ఏమన్నారంటే, మీరు మన మార్కెట్ యార్డ్లో ఎక్కువ ఓవర్ చేసినారు, వాళ్ళ ఫోటోలు ఎన్నో పెట్టినారు, మమ్మల్ని చంపుతాం ఈరోజు అన్నారు. తవలు వస్తుంటే మా బండి అడ్డం పెట్టి మరీ నా బండి వేలు పుచ్చుకొని మా పైన దాడికి వచ్చారు. మేము ఏమన్నామంటే మేము ఏమనలేదు, వాళ్ళని ఒకటే చెప్పినాం, మీ పని మీరు చేసుకోండి అంటే లేదు లేదు మా ధరణ్ రెడ్డివి మురళి రెడ్డివి ఫోటోలు మీరు స్టేటస్ పెట్టండి అంటే మేము ఒకటే చెప్పాం, మేము చనిపోయినా కూడా వైఎస్ఆర్సీపీ ఫోటోలు అయితే పెట్టాము, మేము ఒకటే ఉన్నాము, మా తెలుగుదేశం వాళ్ళు కాబట్టి పెట్టుకున్నాం, మీ మా మీద కాదు, మీరు మీరే పెట్టుకోండి, మా జోలికి మీరు ఎందుకు వచ్చారో అనడం జరిగినది. మిమ్మల్ని చంపుతామని వేటి గొడవలతో రాడ్లతో దాడి చేయడం జరిగినది. మేము అక్కడే స్పృహ తప్పి పడిపోయినాము. పక్కన ఉన్న వాళ్ళు చూసి మమ్మల్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించినారు. మాకు చాలా ఇబ్బంది ఉంది. అక్కడ డాక్టర్ ఉండి ఏమన్నాడంటే ఆదాయం పోవాలి మీరు, ఇక్కడ మా దగ్గర అయితే కాదు, చాలా బ్లడ్ పోయిందని చెప్పిన దానికోసం మాకు ఇష్టంగా ఉంది ఆరోగ్యము బాగలేదు, ఇక్కడ వచ్చినాము.
అక్కడ ఎంతమంది ఉన్నారన్నా మీకు దాడి చేయడానికి వచ్చిన వాళ్ళు?
వాళ్ళు మొత్తానికి వచ్చేసి ఏడు మంది ఉన్నారు. ఇంకా ముగ్గురు ముగ్గురు కనబడలేదు మాకు, నైట్ పూట కాబట్టి వెళ్ళిపోయినారు అడవిలో. నలుగురు అయితే డిఫరెంట్గా కనబడినారు మాకు, మనం చూసినాం నలుగురిని.
ప్రాణాన్ని ఉంది ఎవరు?
మా మాకు చాలా ప్రాణాయం ఉంది. నైట్ ఎక్కడ పోయినా కూడా వాళ్ళే, మాకు ఏం జరిగినా కూడా వాళ్ళే బాధ్యత. మాకు శత్రువులు వాళ్ళు, ఎందుకంటే చాలా మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు. నైట్ చాలా భయంకరంగా కొట్టినారు మమ్మల్ని. వెంటనే పక్కన కోసిగి ఒక కిలోమీటర్ లాంగ్ కూడా కొట్టినారు మమ్మల్ని. మేము చాలా బాధపడి ఇంకా హాస్పిటల్కి వచ్చినాం.
రాఘవేంద్ర రెడ్డి గారు రాలేదా? మీకు ఈ విషయం తెలుసా?
ఓ రాఘవేంద్ర రెడ్డి గారు కూడా వస్తామని చెప్పినారు. ఇక్కడికి ఇప్పుడు బయలుదేరుతున్నాం మేము కూడా అని చెప్తున్నాడు. అన్న కోతాళ మండలం నుంచి సురేష్ నాయుడు అన్న కూడా వచ్చినాడు మా దగ్గరికి. మా ఇప్పుడే వచ్చేసి అంతా ఇది చేసింది.
పేరా?
నా పేరు వెంకన్న, కోసిగి,
ఎవరు? ఏం పని చేస్తారు మీరు?
వ్యవసాయం చేస్తాం.
రేపు పొద్దున ఏమని చేస్తే కానీ వాళ్ళ మీద లక్కని పెట్టిస్తారు మమ్మల్ని.
అదే రాస్తారు, కంప్లైంట్ రాస్తారు.
ఒకడే పోతాడు అంకని ఎక్కడ ఓరు మొత్తం మీద వాళ్ళ నాయన కానీ దొరకం వెళ్ళాడు. పొద్దున్న నూట డెబ్బై కట్టొస్తామని చెప్తాడు ఆ పిల్లగాడు. ఒకరు ఒకడే పోయినప్పుడు వేసిరి, ఒకరు చనిపోయారు. చనిపోతే ఎవరు చూస్తున్నారు ఆడ ఆడున్నానా? ఒకడే పోయేది ఆ పిల్లగాడు కానీ ఒకడే పోయేది. వెయ్యి ఒకరి కోసం కన్నా పడతాడు ఆ పిల్లగాడు కానీ.
వీళ్ళంతా పని చేసుకున్న వాళ్ళు, వెంకటరెడ్డి ఒకటే బయట తిరిగేది అంతే. ఆ పార్టీని వీళ్ళిద్దరూ తక్కువ చూసినా కూడా తక్కువ లేదు.
పిల్లగాడు చేస్తే మేము చేసుకునేది నేను అంటుంది, ఎప్పుడన్నా అవసరం పడితే దాంట్లో వచ్చాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.